హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. 2 డేస్ అవుతుంది కదా మనం వీడియోస్ ఏం పెట్టక. ఇంకా ఈ 2 డేస్లలో నేను ఏమేమి పనులు చేసినా చూపిస్తాను. లాస్ట్కి రెసిపీ కూడా పెట్టినాను అనమాట. ఇంకా అటు ఇటు బాబు నేనైతే ఇంకా అది ఏంటి ర్యాక్ల కలర్లు వేస్తున్నాను. ఫస్ట్ అయితే సాల్ట్ పేపర్తో మొత్తం ఇట్లా రాకి అంత చిలుము ఉంటుంది కదా, తుప్పు అంతా పోవాలి. ఫస్ట్ సాల్ట్ పేపర్తో రుద్దినాకనే రెడ్ ఆక్సైడ్ వేసుకోవాలన్నమాట. కుండీలకి కోసమే ర్యాక్స్ చేపించడం షెడ్ వేసినప్పుడు. ఇంకా వాటిని మామూలుగా పెట్టేసినాం అవి. ఇంకా కలర్స్ వేద్దామని పెయింటర్ తీసుకొచ్చి పెట్టిండు రెడ్ ఆక్సైడ్, కానీ ఆయన వేయలేదు, వేస్తా వేస్తా అని వేస్తలేడు. ఇంకా ఎందుకని చెప్పేసి ఇక మేమే చేసుకుంటాం. మా డాలమ్మ కూడా పేపర్తోని మొత్తం అది తీస్తూ ఉందన్నమాట. ఇంకా నేను పెయింట్ స్టార్ట్ చేసుకున్నాను నెమ్మదిగా. ఇక వాళ్ళకెందుకు పిలవడం, వాడికి 1000 2000 రూపాయలు ఇవ్వాలి, ఏముంది పెయింట్ వేసుకోవచ్చులే అని చెప్పేసి వేస్తున్నాను. సో అంతకుముందు అయితే మేము ఇంటికి కూడా పెయింట్లు వేసుకునే వాళ్ళం. ఒక్క బయట మాత్రం వేరే వాళ్ళతో వేయించేదిగా, ఇంట్లో రూమ్లలో కూడా మొత్తం వేసుకునేది, కిరాయి రెంట్ వాళ్ళ ఇళ్ళల్లో కూడా. ఇంకా ఇప్పుడు అంతా హోటల్ వాళ్ళు ఉంటారు, ఒక్కొక్క రూమ్కు ముగ్గురు నలుగురు ఉంటారు కదా, ఇక నిలబడి చూస్తూ ఉంటారు, ఏదన్నా ఒకటి మాట్లాడుతూ ఉంటారు అని చెప్పేసి ఇప్పుడు వేయట్లేదు. అంతకుముందు ఒక రూమ్ ఖాళీగా కాగానే పెయింట్ వేసి పెట్టేసేది అనమాట. ఇంకా ఇప్పుడు వాళ్ళు ఖాళీ చేయకుండా వాళ్ళు వాళ్ళే అడ్జస్ట్ అవుతున్నారు, ఒకరు పోతే ఒకరు అనమాట. ఇంటికి పోయేసరికి ఒకరు ఉంటారు, యూపీ వాళ్ళు, బీహార్ వాళ్ళు, వీళ్ళంతా. సో ర్యాక్స్కి వేసినాను. ఇంకా ఈ గోడకు కూడా వేసిన చూడండి, పెయింట్ ఉన్నదన్నమాట మన దీపావళి అప్పుడు మిగిలింది వేసినాను. ఇంకా ఆ గోడ కొంచెం ప్లాస్టింగ్ కావాలి, అది చేపించలేదు. ఇంకా ర్యాక్ వేసిన రెడ్ ఆక్సైడ్, దీని మీద నుంచి బ్లూ కలర్ మళ్ళీ ఒకసారి వేసుకోవాలన్నమాట. ఇక ఇక్కడ మొత్తం దీనికి గద్దలకు కూడా వైట్ పెయింట్ ఉంటే వైట్ వేసినాను మొత్తము పిల్లర్స్ అన్నిటికీ. 9 పిల్లర్స్ ఉన్నాయి కదా, 9 వాటికి గద్దెలు వేసుకొని అట్లా ఆరెంజ్ కలర్ ఉంటే ఆరెంజ్ కలర్ వేసుకొని ముగ్గులు వేసుకున్నా. ఈ గోడ మొత్తం పెయింట్ వేసినాను. ఇటు పక్క చూడండి ఇట్లా డిజైన్ డిజైన్ వేసినాను అనమాట. ఇంకా ప్లాస్టింగ్ ఎందుకులే అని చెప్పేసి వాటికి కలర్స్ ఆరెంజ్ వైట్ వేసినాను. ఇటు పక్కకి ఏమన్నా డిజైన్ వేయొచ్చు అని చెప్పేసి ఆపేసిన అనమాట, వైట్ గోడ కదా అని చెప్పేసి. అక్కడ ముగ్గులు, అట్ లాస్ట్ ముగ్గులు, ఇంకా అట్ లాస్ట్ ముగ్గులు, ఇంకా ఇటేమో ఎల్లో కలర్ ఉంటే ఎల్లో కలర్ వేసిన అనమాట. మా దేవుడి రూమ్లో మిగిలింది ఎల్లో కలర్ పెయింట్ ఉంటే వేసినాను చక్కగా అదంతా. ఇంకా గోడ కూడా ముగ్గులు వేయాలి. ఇంకా చూడండి కొంచెం ఆరెంజ్ కలర్ వేస్తే కనపడలేదు, మళ్ళీ పెయింట్ వేసిన రెడ్ వేద్దామని చెప్పేసి ఆపిన ఎల్లో మీద. సో ఇవన్నిటికీ వేసుకున్నాను అనమాట ముగ్గులు. ఇంకా అయిపోయినాక లోపలికి వచ్చి ఇంకా కూర స్టార్ట్ చేసిన అనమాట. ఇదిగోండి ఆయిల్ వేసుకుంటున్నాను ఫస్ట్.
వాళ్ళ రెసిపీ ఏంటో చూడండి. సండే రోజు నైట్ వండినాను అనమాట. పొద్దున్న నుంచి ఇంకా పని, అంతకుముందు రోజులు 2 రోజులు ఇంకా తొందర తొందరగా పొద్దున్న పూట వంట చేసేసినాను. ఇంకా సాయంత్రానికి ఇది పావు కేజీ మటన్ తెచ్చుకున్నాను. ఈ ములక్కాడలు తీసుకున్నాను, ఒక 4 ములక్కాడలు. మా సోని వాళ్ళ కాలేజీలో ఉంటే తలా 4 తీసుకున్నారట, మాకు పట్టుకొచ్చేసింది. మునక్కాడ మటను సూపర్ కాంబినేషన్ అనమాట. ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నా, ఒక టమాటాను, ములక్కాడలు, పావు కేజీ మటన్. ఒక టమాటా సరిపోతుంది, కొంచెం గ్రేవీ వస్తుంది అని చెప్పేసి. ఆ 2 ఉల్లిపాయలు కూడా చాలు, చిన్నగా మామూలు ముక్కలే కట్ చేసుకోవాలి. ఇంకా గ్రేవీ ఏం కాదు కదా, మామూలు కూరలా వండుతున్నాను. గ్రేవీ అంటేనే మిక్సీ పట్టేసుకోవాలి. సో ఆయిల్ వేడెక్కింది కదా, ఉల్లిపాయలు వేసేసుకుందాం. మొత్తం క్లీన్ చేయడమే సరిపోయింది. సంక్రాంతికి మాకు బోనాలు ఉంటాయి అన్నమాట, అందుకోసమని ఇక మొత్తం అంతా ఏ సామాన్ తెచ్చి ఆ షెడ్లో పెట్టడమే అవుతుంది, క్లీన్ చేయకుండా. చేద్దాం చేద్దామంటే అస్సలు అవుతలే. ఇంకా హాలిడేస్ వచ్చినాయి కదా మా టీటు బాబుకు. టీటు బాబు స్కూల్ ఉంటేనేమో స్కూల్కి వెళ్ళాలి, తీసుకురావాలి, టైం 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 నడుస్తూ ఉంటుంది. వాడు స్కూల్ లేదనుకో బిందాస్గా మెల్లగా పనిచేస్తా, అదేందో కానీ. సో ఒక్క పచ్చిమిర్చి వేసుకున్నాను, ఉల్లిపాయలు వేగినాయి కదా. సేమ్ టైమే సేమ్ కథ సేమ్ పనే ఉంటుంది. అయినా కానీ స్కూల్ ఉన్న రోజేమో అమ్మమ్మ స్కూల్ ఉందని టెన్షన్ ఉంటుంది. లేకపోతే అదే టైం అట్లే చేస్తా కానీ నెమ్మదిగా చేస్తూ ఉంటా, ఏందిలే అన్నట్టు. అదొకటి, అది మన మైండ్లో ఫిక్స్ అవుతుంది కావచ్చు. ఇంకా ఉల్లిపాయలు ఉడికిపోయినాయి, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ముద్ద కొంచెం వేస్తున్నాను అనమాట. అదేంటంటే రోట్లో మసాలా నూరినాను, అందుకే ఆ కలర్ వచ్చేసింది, ఏం భయపడకండి, ఫ్రెష్దే ఉండలే మటన్లకే కదా అని చెప్పేసి అట్లా అట్లా నూరేసిన, కడగడం ఎందుకని చెప్పేసి మసాలా నూరుకొచ్చిన అనమాట. ఆ మసాలాది లవంగాలు అవి నూరితే అట్లా కలర్ అవుతుంది కదా. కొంచెం పసుపు వేసుకుందాం అందులోకి, పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అంత మూత చిన్నగా ఉందన్నమాట అది బాటిల్. ఆ స్పూన్ కట్ చేసేసరికి లోపలికి పోతూ ఉంటుంది, కొంచెం తీయడం కష్టమవుతుంది అనమాట. అందుకే అంతసేపు. ఇంకా ఉల్లిపాయలు పసుపు వేసుకున్నాం కదా, టమాటా ముక్కలు వేసుకున్నాం. ఒకటి టమాటా తీసుకున్నాను, టేస్ట్ వస్తుంది అనమాట దానికోసం. ఇంకా అది కూడా కొంచెం వేగనిద్దాం, అట్లా మూత పెట్టేసి ఒక 1 మినిట్ అయితే సరిపోతుంది. ఇంకా సరిపోయింది చూడండి, అంతే చక్కగా. అందుకోసమని ఇక సంక్రాంతి కదా బోనాలు అని చెప్పేసి క్లీన్ చేసుకున్నాం. ఇప్పుడు మటన్ వేసుకున్నాము. మొత్తం టమాటా రసం ఉన్నది పంపుతున్నది నా కథ. అట్లా తీసేసి కొంచెము కొత్తిమీర వేసుకుందాం, మిగతాది లాస్ట్లో వేసేసుకోవచ్చు. మరి అంటే మా మటన్ అంటే మొత్తం మెత్తని కాదు, సో బొక్కలు అవి అంతా కలిపేసినాను అనమాట. బోన్లెస్ కాకుండా మామూలు మటనే తీసుకున్నాను.
అవన్నీ బొక్కలు అవి ఉంటేనే మా నమలడానికి మనకి మంచిగా ఉంటుంది అనమాట. మరి మెత్తగా తింటే నచ్చదు. మునక్కాడ కాంబినేషన్ కాబట్టి తింటాను నేను కూడా. సో పొద్దుటేమో టమాటా రైస్ చేసిన మా సోనికి, ఇంకా అదే తిన్నాం అనమాట. టమాటా రైస్ వేయడమే కొంచెం ఎక్కువ వేసినాను. ఇక అందులో ఒక మామిడికాయ చట్నీను చారు చేసుకున్నాం మధ్యాహ్నం అంతా. అదే అయిపోయింది. ఇక ఈవినింగ్ అంటే పెయింట్ వేసుకుంటున్నాం కదా అని చెప్పేసి ఒకేసారి పొద్దున్నే వేసిన అనమాట. ఇంకా నైట్ అన్నట్టు ఇది వండేస్తున్నాను ఇంకా, అందుకే రెసిపీ వస్తుంది. ఇంకా నైట్ పెట్టేంత టైం లేకుండా ఇంకా అందుకోసమే ఇప్పుడు పొద్దు పొద్దున్నే పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఉడికింది కదా, ఉప్పుని కారం వేసేసుకుందాం. ఒక్క స్పూను అన్నర కొంచెం వేసేసుకుంటే చాలు అనమాట. అట్లా అలవాటు అనమాట వేసినట్టు. ఒక స్పూన్ వేసినాక కొంచెం అన్న రవ్వ అన్న వేస్తాను అనమాట నేను. అట్లా హాఫ్ స్పూను సాల్ట్ సరిపోతుంది. సాల్ట్ తగ్గిస్తాను నేను ఎక్కువ. కాకపోతే మీరు వండుకునేటప్పుడు కూడా అట్లా వండి చూడండి, చాలా బాగుంటుంది. సాల్ట్ తగ్గితే మనకు అది అలవాటు అయిపోయిందంటే పర్వాలేదు. ఎందుకంటే ఉప్పు కారంతో ఏముండదు, మసాలా వేస్తాం కదా దాంతోనే టేస్ట్ వస్తుంది అనమాట. దానికి పెద్ద ఉప్పు ఎక్కువ వేసుకోవాల్సిన అవసరమే లేదు. ఉప్పు ఎంత తగ్గిస్తే అంత నయం మనకి. అట్లా అని చప్పగానే ఏముండదు, టేస్టీగానే ఉంటుంది. అట్లా ఒక 2 నిమిషాలకు ఒకసారి అట్లా కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా పెయింట్ వేస్తే కొంచెం గొంతు పట్టినట్టు అయిపోయింది. నైట్గా సిట్రిజిన్ ట్యాబ్లెట్ వేసుకోవడం అయింది ఇక మనకి. ధనియా పొడి వేసుకున్నాను. అట్లాగే గరం మసాలా కూడా వేసేద్దాం. ఇంట్లో మనం తయారు చేసుకుంటే కొన్నదేం కాదు. సో అయిపోతే మొన్న మళ్ళీ తయారు చేసి పెట్టుకున్నాను అనమాట. మిరియాలు, ఎండుమిరపకాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, మరాఠీ పువ్వు, యాలకులు, సాజీర అంతా కలిపేసి కొంచెం దోరగా వేంపేసి వేసినాను. ఇంకా కొబ్బరి పొడి అనమాట. సో కుడకలు బాగా అయిపోయినాయి మనకు. అంటే ఇట్లా ఈ దేవుళ్ళ కొట్టినాయి కాదు, మామూలుగా వాయనాలకు అవి ఇవి వచ్చినాయి. కుడకలు బాగా అయినాయి, అట్లాగే పెడతా ఉంటాను అనమాట. దేనికైనా పెట్టినాయి పూజ అవి అవన్నీ తీసి మంచిగా చక్కగా వేంపిన అనమాట. సన్నగా కట్ చేసి వేంపి పౌడర్ చేసి పెట్టేసుకున్నాం. ఇంకా కొబ్బరి
బాగుంటాయి కదా కూరలు. సాధ్యమైనంత వరకు నేను వేస్తూనే ఉంటాను, వేస్ట్ చేయను అనమాట. ఎప్పుడో కొంచెం బ్లాక్ అయినా ఉంటాయి కదా, చక్కెర కుడకలను వస్తాయి కదా, వాళ్ళకి వేస్తాను అనమాట. ఇంకా కొంచెము మనం ఎసరు పట్టుకుందాం. ఎసరు పెట్టుకునేంతసేపు కొంచెం అట్లా చేద్దాం. సరిపోని ఇప్పుడు ఎసరు వేసుకోవాలన్నమాట. చిన్న కుక్కర్ పెట్టేసుకున్న పావు కేజీ కదా, చక్కగా ఉడుకుతుంది. పెద్ద పెద్దవి పెట్టేసేయడం ఎందుకు, అంత తోమడం ఎందుకు. ఇంకా ఈ కర్రీ వండినప్పుడు దాదాపు 9:30 అవుతుందన్నమాట.
అంత టైం అయింది. అదంతా క్లీన్ చేసుకొని షెడ్ల పైపు కొట్టి అంతా కడిగేసరికి చాలా టైం పట్టింది. ఇంకా అప్పుడు ఇప్పుడు వండడం వద్దులే, ఇక ఏదో ఒకటి వేసుకుందాం అనుకున్నాం. రైస్ పెట్టేసి ఇక మటన్ ఉంది కదా ఫ్రిడ్జ్లో అని చెప్పి తీసేసి అవి అన్నీ కట్ చేసుకొని టక టక ఇక వండేసుకున్నాం అనమాట. వండడం అయితే వండడం అయింది కానీ ఇంకా తినడం కాలేదు ఆ టైంకు. అంత అయింది. ఒక 5 నుంచి 6 విజిల్ ఇస్తాం అనుకో, సూపర్గా ఉడికిపోద్ది కూర. అది చూడండి, లాస్ట్ 6 విజిల్ ఇచ్చింది. ఆఫ్ చేసుకున్నాం. కొంచెం విజిల్ అట్లా లేపాలి చల్లారినాక కూడా, లేకపోతే ఇట్లా టప్పని వచ్చేస్తుంది. అట్లా లేపినా కూడా అట్లా వచ్చేస్తుంది అనమాట. చక్కగా వచ్చేసింది 6 విజిల్ కదా, సూపర్ ఉడుకుతుంది మటన్. ఇంకా మా సోనికి ఇప్పుడు మళ్ళీ టమాటా కర్రీనే మేము కొంచెం కొంచెం వేసేసుకుంటాం అంతే. ఇంకా ఇప్పుడు ములక్కాడలు వేసుకోవాలన్నమాట లాస్ట్లో. అట్లయితేనే ఉప్పు కారం కొంచెము, అది ఏమైందంటే గాలికి చెట్టు అదైందట, అందుకోసమని కాయలు తెంపుకొచ్చేసిండు. బాగా ముద్రక ముందే ఉన్నాయి. ఇంకా నా తలైంది తలైంది తీసుకున్నారంట వర్కర్స్ వాళ్ళు వీళ్ళందరూ. మాకు 4 వచ్చినాయి, సాంబార్లో వేసినాను, ఇప్పుడు దీనిలోకి అయినాయి అనమాట. ఇక ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఎసర్లలోనే ఉడకాలన్నమాట, కుక్కర్ అది పెట్టకుండా. ఇప్పుడు అప్పుడు ఉప్పు కారం మంచిగా అట్లా ఉడుకుతూ ఉంటే ఈ మసాలా ఘాటు ఉప్పు కారం అంతా ఆ ముక్కలో పడుతుంది. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క పావు గంట సేపు అట్లా మెల్లగా ఉడకనియాలన్నమాట. సో చిన్నగా అట్లా ఇప్పుడు గాజు పెడితే ఏమైందంటే బాగా అదవుతుంది కదా, వెయిట్కి పడిపోతుంది ఇంకా. అందుకోసం మనం అదే పెట్టినాను. ఒక 5 నిమిషాలకు ఒకసారి ఇట్లా కలిపేసుకుంటాం అనుకో మనం. కింద మీద ముక్క కింద పడింది, ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఆఫ్ అయింది చూడండి, ఇంకా వస్తలేదు, ఇంకా ఇగో ఆఫ్ అయింది. ఇంకొక 5 నిమిషాలు అయితే సరిపోతుంది. 10 నిమిషాలు తర్వాత కలుపుకున్నా కదా, ఇంకొక 5 నిమిషాలు అయిందనుకో కొత్తిమీర వేసి సిమ్లో పెట్టేసుకోవాలి. మొత్తం కంప్లీట్ తగ్గించుకోవాలి ఇప్పుడు మటన్. అట్లా ఒకసారి మనము అన్నీ వేసుకున్నాం కదా మసాలా ధనియా పొడి ఇట్లా, ఇంకేం అక్కర్లేదు, కొంచెం దగ్గర పడే వరకు ఉంచుకోవాలి. సో <laughs> తిప్పుతా ఉన్నా నేను, అట్లా అలవాటు అయిపోయింది ఇంకా. సో ఉప్పు కారం సరిపోయింది, ఏమన్నా తగ్గితే వేద్దాం అనుకున్నా కానీ కరెక్ట్గా సరిపోయింది. ఇంకా అట్లా ఆఫ్ తీసేసి పెట్టేసుకొని పెట్టుకుంటే సూపర్గా ఉడికేసింది చూడండి. ఇక మన మటన్ ములక్కాడ అంతే దగ్గరకు వస్తుంది. ఇంకా కొంచెం చల్లారింది అనుకో ఇంకా దగ్గరకు వస్తుంది అనమాట. అది కర్రీ అన్న గ్రేవీ అంతా ఉండాలన్నమాట. ఇక ఇగో ఇప్పుడు ముక్క చూడండి చక్కగా ఉడికింది కదా. సో గ్రేవీ గ్రేవీ ఉంది, బౌల్లో తీసేసుకుందాం. మా సంక్రాంతి దులపడాలు అవుతున్నాయి అన్నమాట అట్లా. సో చూడండి ఆయిల్ మాత్రం మటన్లో ఉంటుంది కదా, ఇంకా ముక్కలకు బట్టి కొవ్వు అదంతా కరిగి కూడా వచ్చేసింది చూడండి. ఆయిల్ ఇట్లా కనపడుతూ ఉంది. సో చూడండి చాలా బాగుంది కదా. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి మటన్ ములక్కడ కూర, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు ఉంటానండి. నమస్కారం, బాయ్.